హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు సంక్రాంతి పిండి వంటల్లో సెకండ్ డే మిక్చర్ ప్రిపేర్ చేసుకుందాం. నిన్న గవ్వలు చేసుకుందాం కదా, ఈరోజు మిక్చరు. దానికోసం ఆయిల్ ముందుగా హీట్ చేసుకొని బాండీలో ఒక బౌల్లో బియ్యపిండి, శనగపిండి, శనగపిండి ముప్పావు వాటా అయితే బియ్యపిండి కొంచెం వన్ ఒక వాటా, ఉప్పు, కారం, కొంచెం వేడి వేడి నూనె వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా జంతికల గొట్టంలో సన్నని కారపూస ఉంటుంది కదా, అది వేసుకోవాలి. మిక్చర్ అనుకున్నాం కదా, అందుట్లో అన్ని రకాలు వేసుకోవాలి. ఈ విధంగా వేడెక్కిన నూనెలో ఇలా సన్నని కారపూస వేసుకోవాలి. మనకి ఎన్ని కావాలంటే అన్నీ వేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు అదే గిన్నెలో ఇంకొంచెం శనగపిండి వేసుకొని కొంచెం ఉప్పు, కారం వేసుకొని నీళ్లు పోసుకొని కలపాలి. పసుపు, ఇది బూందీ వేసుకుందాం. ఈ విధంగా జారుడుగా కలుపుకోవాలి. ఇప్పుడు బూందీ వేసుకుందాం, కార బూందీ. ఈ విధంగా బూందీ ప్రిపేర్ చేసుకొని బాగా దోరగా వేగిన తర్వాత క్రిస్పీగా మనం గరిటతో కలుపుతూ ఉంటే గల్గల్ మనాలి. అలా వేగిన తర్వాత తీసేయాలి. అవి వేగుతుండగానే కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు గ్రౌండ్ నట్స్, పల్లీలు వేసుకుంటే బాగుంటాయి. పల్లీలు మనకు ఎంత కావాలనుకుంటే అంత వేసుకొని తీసుకోవాలి. అన్నీ వన్ బై వన్ ఒక్కొక్కటిగా వేసుకొని వేపుకోవాలి. చూడండి, ఈ విధంగా ప్లేట్లో మనం బూందీ చేసుకున్నాం, కారపూస, జంతికలు, ఇలా మనం ఎన్ని కావాలో అన్నీ ఇలా క్రష్ చేసుకోవాలి. కొంచెం అంతా మిక్స్ చేసుకొని కరివేపాకు కూడా మనం అలా కలిపి వేపుకుంటే చిందకుండా ఉంటుంది మిక్చర్లో. ఇప్పుడు అటుకుళ్ళు వేపుకుందాం. అటుకులు వేస్తే క్రిస్పీగా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ విధంగా అటుకులు వేయించుకుందాం. అవి కూడాను మనం ఎంత క్వాంటిటీ కావాలో చూసుకొని వేసుకోవాలి. పుట్నాల పప్పు అది వేయించక్కర్లేదు, డైరెక్ట్గానే వేసుకోవాలి. ఇప్పుడు కార్న్ ఫ్లేక్స్, ఇలాగా ఓన్లీ మిక్చర్ కోసమే ఇవి దొరుకుతుంది. మనం తినేవి కార్న్ ఫ్లేక్స్ కాదు, ఇది మిక్చర్ కోసం అంటే ఇస్తారు మనకి సూపర్ మార్కెట్లో. అలా అంతా ఇప్పుడు మిక్స్ చేసి ఈ మనం అటుకుళ్ళకి దీనికి ఉప్పు లేదు కనుక ఉప్పును కొంచెం కారం పైన చల్లుకోవాలి. అంతే, మన మిక్చర్ అనేది రెడీ అయింది. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చిందనుకోండి, తప్పకుండా ఒక లైక్ చేయండి. Thank you for watching. Bye.